మీకు సడన్గా నడుం దగ్గర నొప్పి రావటం కానివ్వండి, ఆ నొప్పి మూత్రం వెళ్ళేటప్పుడు ముందుకి స్ప్రెడ్ అవ్వటం కానీ, యూరిన్లో బ్లడ్ రావటం కానీ జరుగుతుంటే అవి కిడ్నీ స్టోన్స్ అయి ఉండొచ్చు. సో అసలు కిడ్నీ స్టోన్స్ ఎందుకు ఫామ్ అవుతాయి? మనం ఏమైనా ఫుడ్లో స్టోన్స్ తింటే ఏమన్నా మన కిడ్నీ స్టోన్ ఫామ్ అవుతాయంటే ఖచ్చితంగా కాదండి. కిడ్నీలో బ్లడ్ బ్లడ్ ఫిల్టర్ అయ్యి యూరిన్ ఫామ్ అయ్యేటప్పుడు చాలా మినరల్స్ కూడా ఫిల్టర్ అవుతాయి. Sodium, potassium, calcium, oxalate, uric acid లాంటివి. సో ఎప్పుడైనా సరే ఈ మినరల్స్ కనుక క్రిస్టలైజ్ అయినాయి అనుకోండి, స్టోన్ లాగా, క్రిస్టల్ స్టోన్స్ లాగా ఫామ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇదే స్టోన్ కిడ్నీలో ఎక్కడైతే ఏరియాలో అడ్డం పడటం కానివ్వండి, గీరుకోవటం కానివ్వండి జరిగితే దానివల్ల మనకి ఈ పెయిన్ రావటము, లేదంటే యూరిన్లో బ్లడ్ రావటము, ఇన్ఫెక్షన్ రావటం జరుగుతూ ఉంటుంది. సో ఎవరైతే ఎక్కువ డీహైడ్రేషన్, వాటర్ తక్కువ తాగుతారో, ఎక్కువ డీహైడ్రేటెడ్ ఉంటారో, ఎవరైతే యూరిన్ పాస్ చేయకుండా ఎక్కువసేపు హోల్డ్ చేసుకుంటారో వీళ్ళల్లో ఈ స్టోన్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఇంకా ఎక్కువ ఉంటాయి.